హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు AP news YouTube channel. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో ఇటీవల స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ వల్ల అన్నదాత సుఖీభవ లబ్ధి పొందని 1,04,107 మంది రైతుల ఖాతాలో నిన్న డబ్బులు జమ అయ్యాయని తెలియజేశారు. వారితో పాటు ఈకేవైసీ, ఎన్పిసిఐ క్రమబద్ధీకరించుకున్న మరో 38,658 మందికి 5,000 చొప్పున డబ్బులు జమ అయ్యాయని మంత్రి అచ్చెన్నాయుడు తెలియజేశారు. 71.38 కోట్లు విడుదల చేశామని తెలియజేశారు. మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యాయో లేదో తెలుసుకోవాలంటే వెబ్సైట్లోకి వెళ్ళి తెలుసుకోవచ్చని, అక్కడ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీ యొక్క స్టేటస్ తెలుస్తుందని తెలియజేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.